నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నరదిష్టితో బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ ఆ నరదిష్టి మనకి ఉందా లేదా అని చెప్పి మనకి తెలుసుకోవడం చాలా కష్టమండి. చాలాసార్లు అనుకుంటూ ఉంటాం మనందరికీ కూడా దిష్టి తగులుతుంది అని చెప్పి అనుకుంటాం. కానీ ఆ దిష్టి నుంచి మనం ఎలా బయటపడాలి, ఆ దిష్టికి నరదిష్టి తగిలితే కనుక ఉన్న లక్షణాలు ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకోగలిగితే మనం వాటి నుంచి ఈజీగా బయటపడవచ్చండి. ఎప్పుడైతే కనుక ఈ నరదిష్టి నుంచి మనం బయటపడతామో అప్పుడే తెలుస్తుందండి మన power ఏంటి, మనకి ఎంత ఎనర్జీ ఉంది, అసలు ఈ నరదిష్టి వల్ల మనం ఎంత ఎనర్జీ కోల్పోతున్నామో అన్న విషయం అనేది. ఇంకా ఆ నరదిష్టి ఉందా ఉందా లేదా అని తెలుసుకోవడం ఎలాగా, ఒకవేళ ఉంటే కనుక దాని నుంచి బయటపడడం ఎలాగా అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము మీ అందరి కోసము. ఎలా అయితే కనుక బాబా గారి వీడియోస్ కానీ, వారాహి అమ్మవారి గురించి కానీ, మన చిన్న చిన్న తాంత్రిక విషయాలు కానీ ఎలా అయితే చేస్తూ సక్సెస్ అయ్యామో అలాగే అండి శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈ శారీ బిజినెస్ కూడా అండి, ఎవరైతే కనుక మనకి శారీస్ అనేది బుక్ చేసుకుంటున్నారో, నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు. sai-suja saree collections అనే ఒక ఛానల్ని స్టార్ట్ చేశామన్నమాట. అది చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇలా కొరియర్ చేసిన వాళ్ళకి, అంటే శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ కూడా ఉందండి. అది బాబా దగ్గర నుంచి మీకు రాబోయే ఒక గొప్ప గిఫ్ట్ అండి. అది తొందరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనందరూ మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు ఇదివరకటి రోజుల్లో, అమ్మ బయటికి వెళ్ళొస్తే కనుక చిన్నపిల్లలకి దిష్టి తీయాలని, కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అని చెబుతూ ఉంటారు. మనం ఇదివరకటి రోజుల్లో అవన్నీ కూడా ఫాలో చేసేవాళ్ళండి. ఇప్పుడు ఏంటంటే ఉన్న జనరేషన్కి అంత ఫాస్ట్ ఫాస్ట్గా మనం మూవ్ అయిపోతూ ఉన్నాం. మన వర్క్ హడావిడిలో ఉండడం వల్ల మనం కొన్ని విషయాలు పట్టించుకోలేకపోతున్నాం. నిజంగా అసలు నరదిష్టి అంటే ఏంటి అని అంటే, ఒక ఒకళ్ళ కన్ను దిష్టి అండి. ఎవరైతే కనుక మన మీద ఒక దురుద్దేశంతో, ఒక అసూయతో మన మీద ఒక చూపు అనేది ఉంటుందండి. ఎవరికైనా సరే చూడంగానే అబ్బో వీళ్ళు చూడు ఎంత బాగున్నారు, చాలా అందంగా ఉన్నారు చూడడానికి, అసలు లైఫ్లో సెటిల్ అయిపోయారు వీళ్ళు అని చెప్పేసి ప పైకి మాత్రం బాగా మాట్లాడతారండి. కానీ లోపల లోపల వీళ్ళు మాత్రమే సెటిల్ అయ్యారే, మనం ఎన్ని చేసినా కూడా, ఎన్ని పూజలు పరిహారాలు చేసినా మనకి మాత్రం మంచి రోజులు రావటం లేదే అని చెప్పి మనసులో అనేక రకాలుగా అనుకుంటూ ఉంటారండి. వాళ్ళు అనే చిన్న చిన్న మాటలు కూడా, అంటే మనం అందంగా ఒక శారీ కట్టుకొని వెళ్ళినా, లేదంటే చూడ్డానికి అందంగా చాలా బబ్లీగా చక్కగా మంచి కలర్గా వాళ్ళ కన్నుకి ఎలా అయితే కనుక కనిపిస్తామో అలా కనిపించినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే కనుక రియాక్ట్ అవుతారో అలాంటి ఒక రియాక్ట్ అయిన ఒక చూపు అనేది కూడా మనకు దిష్టితో సమానమేనండి. అందువల్ల అలాంటి దిష్టి నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక చిన్న ఒక తాంత్రికం అనేది ఉందండి. అసలు నరదిష్టి తగిలితే కనుక మనకి ఒక మూడు విషయాలు మాత్రం అస్సలు చేయలేమండి. ఎంత ప్రయత్నించినా కూడా ఆ మూడు విషయాలు మాత్రం అస్సలు చేయలేం. నరదిష్టి తగలంగానే మనకి ఏమనిపిస్తుంది అని అంటే, ఎలా ఉంటుంది మన సిచ్యువేషన్ అని అంటే, మనం దేంట్లో కూడా ఒక కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాం. ఏ పనిలో కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాం. చాలా విసుగ్గా ఉంటుంది. మనం ఒక వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాం. ఇంట్లో వంట చేస్తూ ఉన్నాం అనుకోండి, వంట మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతూ ఉంటాం. ఒక వంట చేసేటప్పుడు ఏదైనా ఉప్పు కారాలు ఎక్కువ వేసేయటం కానీ మర్చిపోయే మర్చిపోయే పద్ద పరిస్థితి వస్తుంది. వర్క్ అంటే మనం జాబ్ చేసేటప్పుడు వాళ్ళకి ఏదైనా జాబ్ చేసేవాళ్ళు జెంట్స్ అయినా సరే లేడీస్ అయినా సరే వర్క్లో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతారు. అందరూ అడుగుతూ ఉంటారు, అమ్మ ఏంటి ఒకలాగా ఉన్నావు నువ్వు అని చెప్పేసి. అది మనకి చాలా చికాగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే అండి, చాలా టయర్డ్గా అనిపిస్తుందండి. చాలా నీరసంగా అనిపిస్తుంది. ఏ పని చేయాలని అనిపించదు, కూర్చొనే ఉండాలనిపిస్తుంది, నిద్రపోవాలనిపిస్తుంది. ఆ నిద్ర కూడా సరిగ్గా పట్టదనమాట. అలా మనకంతా కూడా బాడీ చాలా టైర్డ్ అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా ఇంకొక విషయం, మూడో విషయం ఏంటి అని అంటే, ఎవరితో అయినా సరే ఒక చిన్న ఆర్గ్యుమెంట్ వచ్చిందనుకోండి, మన మీద తప్పున్నా తప్పు లేకపోయినా సరే మనం మాట్లాడడానికి ముందుగానే మనకి ఏడుపు అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఈ మూడు లక్షణాలు అండి. అసలు నా నరదిష్టి తగిలింది అని అంటే పరిస్థితి అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇంకా అలా ఎప్పుడైతే కనుక మనకు అనిపిస్తుందో వాళ్ళకి, ఎదుటి వాళ్ళకు కూడా నరదిష్టి తగిలిన వాళ్ళకు కూడా తెలియదు. మనం ఎదుటి వాళ్ళ దగ్గర, మన పిల్లల దగ్గర, హస్బెండ్ దగ్గర, ఎవరి దగ్గరైనా సరే ఇలాంటి లక్షణాలు చూసినప్పుడు వెంటనే వాళ్ళకి ఆ నరదిష్టి అనేది పోగొట్టడానికి ప్రయత్నించడం అనేది చాలా మంచిదండి. ఏమి లేదు, చాలా సింపుల్ మెథడ్ అండి. మీరు మీ ఇంట్లో కనుక ఒక టిష్యూ పేపర్ ఉందనుకోండి, ఆ టిష్యూ పేపర్ తీసుకోండి. అందులో ఒకే ఒక లవంగం అండి, ఒక చిన్న కర్పూరపు బిళ్ళండి. మీరు మామూలు కర్పూరం అయినా సరే తీసుకోవచ్చు. ఏం చేస్తారనంటే ఆ టిష్యూ పేపర్లో ఒక్క లవంగం, ఒక కర్పూరం బిళ్ళ తీసుకొని ఆ టిష్యూ పేపర్లో కట్టి చుట్టేసి, మీరు ఎవరైతే కనుక మనకు అనిపిస్తుంది ఏంటా వీళ్ళు ఇలా ఉన్నారు, ఎప్పుడు చూసినా చిరాకు పడుతున్నారు, ఏడుస్తూనే ఉన్నారు, వీళ్ళకి ఏదన్నా నరదిష్టి తగిలి ఉంటుందని అనిపిస్తుంది మనకి ఇంట్లో చూసిన వాళ్ళకి. అప్పుడు వాళ్ళు పడుకునేటప్పుడు వాళ్ళ దిండు కింద దిండు కింద ఈ టిష్యూ పేపర్ని అంటే లవంగము కర్పూరము చుట్టేసి తీసుకున్న ఆ పేపర్ని వాళ్ళ దిండు కింద పెట్టేసి పడుకోమనండి. వాళ్ళు పడుకునేటప్పుడు మనమైనా సరే దిండు కింద పెట్టేసేయచ్చు. పెట్టిన తర్వాత ఆ రోజు ఒక రోజు అండి, ఈరోజు ఆదివారం, ఈ రోజైనా మంచిది. ఈరోజు వీడియో చూసే వాళ్ళైతే కనుక ఈ రోజైనా చేయండి, మీరు ఎప్పుడైనా చేయొచ్చు. ఇంకా అట్లా ఒకరోజు పడుకున్న తర్వాత తెల్లవారుజామున లేచి అలా తీసుకున్న ఆ టిష్యూ పేపర్ని ఎవరి తల తల కింద అయితే పెట్టామో వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి ఒక క్లాక్ వైజ్లో ఒక ఒకసారి వాళ్ళ తల చుట్టూ చుట్టండి. ఆ తర్వాత యాంటీ క్లాక్ వైజ్లో మనం ఆరు సార్లు అండి, ఆరు సార్లు మనం దిష్టి తీయాలన్నమాట. మన దిష్టి తీసేటప్పుడు ఎలా చుడతామో తల చుట్టూతా అలాగా దిష్టి తీయాలి. తీసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ టిష్యూ పేపర్ని మీరు ఒక చిన్న ప్రమిద కానీ ఏదైనా సరే మీరు మామూలు మామూలుగా ఏదైనా సాంబ్రాణి వేసే ఇది ఉంటుంది కదా, అందులో వేసేసి దాన్ని వెలిగించేసేయండి. ఆల్రెడీ కర్పూరం దాంట్లో ఉంటుంది. ఆ పేపర్తో, టిష్యూ పేపర్తో సహా, ఆ లవంగము టిష్యూ పేపర్తో సహా మీరు వెలిగించేశారని అంటే కనుక ఆ దిష్టి అంతా కూడా అండి అసలు మా వెంటనే మనకి రిలాక్స్ అనేది కనిపిస్తుంది, ఒక గొప్ప ఎనర్జీ అనేది వస్తుంది. ఆ తర్వాత చూడండి, మనం రోజు చూసే పిల్లల్ని, ఒక టైర్డ్గా ఉన్న పిల్లల్ని ఆ దిష్టి తీసిన తర్వాత చూడండి ఎంత యాక్టివ్గా ఉంటారో మనకే తెలుస్తుంది. ఎలాంటి వాళ్ళకైనా సరే మీరు చేయొచ్చండి. ఈరోజు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఒకవేళ మనకే అలా అనిపిస్తుంది, మనకే నరదిష్టి తగిలింది, యాక్టివ్గా ఉండలేకపోతున్నాము అని చెప్పేసి అనిపించింది అంటే మనకి మనమే అయినా సరే మనం చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది మనకి ఎంత యాక్టివ్గా ఉండాల్సిన వాళ్ళం ఎలా ఉన్నాము అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.